Hi friends, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నామండి. కొన్ని కూరగాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. ఫస్ట్ అయితే మేము కాకరకాయ అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవైతే చాలా బాగా వచ్చాయి అన్నమాట కాకరకాయలు. ఇవి చిన్న కాకరకాయలు అనమాట, చాలా బాగున్నాయి ఇవి కాకరకాయలు. అంతకుముందు ఒకసారి కూడా హార్వెస్ట్ చేసాము, ఒక ఫోర్ అలా వచ్చాయి. ఇప్పుడైతే కొంచెం బాగానే వచ్చాయన్నమాట. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. అవైతే ఇప్పుడు పిందెలు అయితే హార్వెస్ట్ చేయట్లేదు, చిన్నగా ఉన్నాయని చెప్పేసి వదిలేస్తున్నాము. ఇలా పెద్ద పెద్దగా అయినాయి మాత్రమే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇవి చిన్న సైజులో ఉన్నాయి కానీ లావుగా అయినా ఉన్నాయన్నమాట. బాగున్నాయి అన్నమాట కాకరకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇదేమో ఒక సైడ్ ఏమో బీరతీగ కూడా వస్తుందండి. బీరతీగలు కూడా పిందెలు ఉన్నాయి, ఇంకా చూడాలి అవి కాస్తాయి అనుకుంటా. ఒకసారి అయితే బీరకాయ కాసింది, ఇంకా మళ్ళీ అయితే ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి బీర చెట్టుకు కూడా. చూడండి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి కూడా ఇంకొక సిక్స్ సెవెన్ దాకా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. ఇంకా అవి నెక్స్ట్ టైం అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఇవి తెంపామన్నమాట. చూడండి ఒక పావు కిలో దాకా ఉన్నాయి కాకరకాయలు. చిన్న కాకరకాయలు ముద్దు ముద్దుగా బాగున్నాయి కదా కాకరకాయలతో, నాకు చాలా బాగా నచ్చాయి ఇవైతే. ఇవి కాకరకాయలు అనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ నేను ఎగ్ వంకాయలండి. ఆల్రెడీ ఎగ్ వంకాయలు చూసే ఉంటారు కదా మీరు. ఇవేమో టమాటాలు అనమాట. ఇంకా అయితే ఇవి పండు పండలేదు, ఇంకా తెంపలేదు. ఇవే అండి ఎగ్ వంకాయలు. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాము. చిన్నగా ఉన్నాయి, ఇంతే సైజ్ అనుకుంటా ఇవి. నేను ఫోటో కూడా చూసాను, ఇంతే సైజులో ఉన్నాయి ఇవి. ఇంకా ఇవి మళ్ళీ పండు పండిపోతాయని చెప్పేసి హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇది కూడా నేను ఈ సీడ్స్ కొన్నాను అనమాట. కొని అయితే నారు పోసి పెట్టాను నేను ఇవి పాట్లల్లో. ఇవైతే ఫోరే వచ్చాయి, ఇంకా రెండు మూడు అయితే పూత అయితే ఉన్నాయన్నమాట. ఇదేమో బ్లాక్ కలర్ వంకాయ, పొడుగు వంకాయ. టమాటాలు కూడా బాగా వచ్చాయండి. ఇంకా అవి మక్కడానికి ఇంకా టైం పడతాయి, చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఇంకొక వంకాయ ఉంది, ఇది ఇంకా ఇప్పుడే గ్రోత్ అవుతుంది అన్నమాట. ఇది నెక్స్ట్ వచ్చి పాలకూర హార్వెస్ట్. చూడండి ఎంత బాగుంది కదా, గ్రీన్ కలర్లో హార్వెస్ట్ చేయడానికి ఎంత బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది కూడా ఉంది, చాలా బాగుందన్నమాట పాలకూర. మొత్తం నేను ఇక్కడైతే రెండు టబ్బులు ఉన్నాయి, ఇంకో టబ్బులో కూడా పాలకూర ఉంది, అదైతే నేను హార్వెస్ట్ చేయట్లేదు, ఇదైతే హార్వెస్ట్ చేస్తున్నాను.
ఇది పాలకూర పప్పులో కూడా వేసుకోవచ్చు, కర్రీ ఫ్రైలా కూడా చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. కానీ ఇలా మనము ఏ కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా మిద్దె తోటలో పండించుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా అవి ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనము మిద్దె తోటలో పండించుకొని తినడం వల్ల. ఇలా అయితే ఈ రెండు టబ్బుల్లో అయితే పాలకూర అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము మేము. చూడండి ఎంత బాగుంది కదా, ఫ్రెష్గా ఉంది కదా. మీరు కూడా మిద్దె తోట స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మీరు ఆకుకూరల తోట అయితే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆకుకూరలు చాలా తొందరగా వస్తాయి కాబట్టి చాలా బాగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. అవి హార్వెస్ట్ చేస్తుంటే మీకు చాలా హ్యాపీనెస్ కూడా ఉంటుందండి. అరే మనము మన ఇంట్లోనే మనం పండించుకుంటున్నాం కదా, చాలా బాగా వస్తున్నాయి కదా అని ఇంట్రెస్ట్ అనేది మీకు పెరుగుతుందన్నమాట. అప్పుడు ఇంకా అన్ని కూరగాయలు కూడా పెంచుకోవచ్చు అనమాట మెల్లిమెల్లిగా. పెద్ద పెద్ద పాట్స్ అవసరం లేదండి, చిన్న చిన్న మన ఆయిల్ డబ్బులో కూడా పెంచుకోవచ్చు అనమాట. మా బాబు చూసి ఇవి ఎగ్ వంకాయలు అంటే, ఇవి ఎగ్గా మమ్మీ, ఇది నిజంగా రియల్ ఎగ్గా, ఇది లోపల ఎల్లో ఉంటుందా అనేసి ప్రెస్ చేసి చూస్తున్నాడు అనమాట. కాదు నాన్న, ఇది బ్రింజాలు, లోపల సీడ్స్ ఉంటాయి అని చెప్పాను అనమాట. వాళ్ళు ఎగ్ వంకాయ అంటే నిజంగా ఎగ్గేనేమో అనేసి వాళ్ళైతే చూస్తున్నారనమాట దాన్ని ప్రెస్ చేసి మరి. ఇదే అండి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదే పాలకూర, వంకాయ అనమాట, కాకరకాయ. ఇది వచ్చి ఇంకో టబ్బులో అయితే పాలకూర ఉంది. ఇది ఇంకా చిన్న చిన్నగానే ఉంది. ఇది నెక్స్ట్ టైం కూడా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతుంది, అప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాము. ఇక్కడ ఒక తోటకూర ఉందండి, ఇది ఎర్ర తోటకూర అంటారు కదా, అది కూడా ఉంది అన్నమాట. ఇదేమో సుక్కకూర, ఇది సీడ్స్ అయితే వచ్చేస్తున్నాయి, పూత అయితే వస్తుంది. ఇది కూడా హార్వెస్ట్ చేయాలి. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా హార్వెస్ట్ అయితే చేయలేదు, చెయ్యాలి నేను ఇప్పుడు దీన్ని కూడా. ఆకులు చిన్నగా ఉన్నాయని చెప్పి హార్వెస్ట్ చేయలేదన్నమాట. ఇంకా ఇది మిర్చి చూడండి, మిరపకాయలు కూడా వచ్చేసాయి. ఇంకొక ఆకుకూర కూడా ఉందండి, ఇది కొయ్యిగూర అంటారు కదా, ఇది కొయ్యిగూర కూడా ఉంది. ఆకుకూరలు అయితే బాగానే వచ్చాయండి. ఇంకా బాయ్ బాయ్ ఫ్రెండ్స్.